G B S అనేది మీ శరీరంలోని చాలా బా భాగాన్ని ప్రభావితం చేసే ఆకస్మిక తిమ్మిరి, ఆకస్మికంగా తిమ్మిరి వస్తుందట మరియు కండరాల బలహీనతకు కారణమయ్యే అరుదైన పరిస్థితి వస్తుంది. మీ ని రోగ నిరోధక వ్యవస్థ అసాధారణంగా స్పందించి మీ పరిధీయ నరాలపై దాడి చేసినప్పుడు ఇది జరుగుతుంది. చాలామంది వ్యక్తులు చికిత్స మరియు పునరావాసంతో G B S నుండి పూర్తిగా కోలుకుంటారు. కాకపోతే దానికి మీ పరిధీయ నరాలపై దాడి చేసే అరుదైన స్వయం ప్రతిరక్షక పరిస్థితి ఇది. ఇది తిమ్మిరి, జలదరింపు మరియు కండరాల బలహీనత వంటి లక్షణాలకు దారితీస్తుంది. ఇది పక్షపాతం వరకు పురోగమిస్తుంది. ఇది కండరాల బలహీనతతో పాటు పక్షవాతం దాకా కూడా పోయే అవకాశం ఉందట. కానీ చికిత్సలో చాలామంది పరిస్థితి నుండి అయితే కోలుకుంటారు. ఏ వయసులోనైనా సంభవించవచ్చట. ఈ ఈ G B S virus ఏదైతే ఉందో అది ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా కూడా సంభవించే అవకాశం అయితే ఉందట. ముప్పై ముఖ్యంగా ముప్పై నుంచి యాభై సంవత్సరాల మధ్య ప్రజలను ఇది బాగా ప్రభావితం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ గులియన్ బారే సిండ్రోమ్ అరుదైనది. ప్రపంచ